వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ని ఎప్పుడైతే వైసీపీ సస్పెండ్ చేసిందో, తర్వాత ఆయన ముందు సస్పెండ్ చేసిన తర్వాత ఒక షాక్ గురై కొన్ని గంటల పాటు సైలెంట్గా ఉన్నారు. తర్వాత ఆయన ఇమీడియట్గా ఒక వీడియోని అయితే రిలీజ్ చేశారు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఓకే, ఆయన వ్యక్తిగత కారణాల రీత్యా ఆయన సస్పెండ్ చేశారు అనేది ఆయనకి తెలుసు, ఎందుకు సస్పెండ్ చేశారో ఆయనకి తెలుసు, మొత్తం రాష్ట్రంలో అందరికీ తెలుసు. కాకపోతే దువ్వాడ శ్రీనివాస్ సస్పెండ్ చేస్తారని ఊహించలేదు. ఎందుకంటే ఇది గత కొద్ది రోజులుగా జరుగుతోంది. ఆ వివాదం చాలా వరకు మర్చిపోయారు. అసలు దువ్వాడ శ్రీనివాసు తను ఇష్టపడిన మాధురి ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరే భార్యాభర్తలు అన్నట్టుగా కూడా క్రియేట్ చేసేసారు. చాలా మంది అనుకుంటారు, కొంతమంది వాళ్ళిద్దరికి మళ్ళీ పెళ్లి అయిపోయిందేమో అనుకుని, అంతే తప్ప కేసు నడుస్తుంది, విడాకులకి అప్లై చేసుకున్నారు, వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటారు అనేది లేదు. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా తిరిగేస్తున్నారు, అన్ని ఛానల్ ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నారు, షాపింగ్ మాల్స్ ఓపెన్ చేసుకుంటున్నారు, వాళ్ళిద్దరు మామూలుగా భార్యాభర్తలాగే సంసారం చేసుకుంటున్నారు అందరికీ కనిపించేలాగా. కానీ అంటే అసలు వాణి అనే ఒక ఆమె ఉంది, భార్య, పిల్లలు ఉన్నారు, ఆ వివాదం ఇంకా అలాగే పెండింగ్లో ఉంది, ఇది కూడా మర్చిపోయారు జనాలు. ఇలాంటి టైంలో సడన్గా వైసీపీ ఒక షాక్ ఇచ్చింది దువ్వాడ శ్రీనివాస్కి, ఆయన్ని సస్పెండ్ చేసింది పార్టీ నుంచి. దీని మీద ఆయన చాలా కలత చెందారు, చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్టీ కోసం చాలా కష్టపడ్డాను, పార్టీని నిలబెట్టాను, నేను పార్టీ కోసం చాలా కష్టపడ్డాను తన నియోజకవర్గంలో అని చెప్పుకుంటూ, పార్టీ కోసం ఎంతో ఫైట్ చేశానని చెప్పుకుంటూ ఆయన గురజాడ గారు రాసిన ఒక కవితను కూడా వినిపిస్తున్నారు. విజయం కోసం విసుగును వీడి విరామ మెరుగక పనిచేయండి అన్న గురజాడ వ్యాఖ్యలే తనకు స్ఫూర్తి అనేది. అంటే ఆయన చెప్పింది ఏంటి? విజయం కోసం విసుగును వీడి విరామ మెరగక పనిచేయండి. ఇప్పుడు ప్రస్తుతం ఆయన కాస్తంత విసుగులో ఉన్నారట, దాన్ని కాస్తంత బ్రేక్ ఇచ్చి మళ్ళీ అంతే యాక్టివ్గా మళ్ళీ రాజకీయాల్లోకి రాబోతున్నాను అంటూ సంకేతం ఇచ్చారు. మరి ఆయన వైసీపీలో ఇంకా అలాగే సస్పెండ్ చేశారు కాబట్టి ఆ పార్టీ కుదరదు, వేరే పార్టీలో చేరతారా, వేరే పార్టీ ఆయనకి ఛాన్స్ ఇస్తుందా, మరి రాజకీయాల్లో ఎలాగ కొనసాగుతారు, ఎలాగ కంటిన్యూ అవుతారని చూడాలి. కానీ ఆయన చెప్తున్నది ఒకటే, Jagan మాత్రం ఎప్పుడు నా గుండెల్లో ఉంటారు అని. అంటే Jagan మీద ఆయనకి ఎలాంటి దురుద్దేశం లేదు, ఎలాంటి చెడు అభిప్రాయం లేదు, Jagan పల్లెత్తి మాట కూడా ఆయన అనట్లేదు. కాకపోతే మళ్ళీ ఆయన ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తాను అని చెప్తున్నారు. మరి ఏ రకంగా వస్తారో చూడాలి.